Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగ సాగర్.
బదిలీలో భాగంగా కరీంనగర్ పోలీస్ కమిషనరేట్కి బదిలీపై వెళుతున్న అదనపు ఎస్పీ భీమ్రావు గారిని జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారు శాలువాతో సన్మానించి ఆత్మీయ వీడ్కోలు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ, జిల్లాలో అదనపు ఎస్పీగా పనిచేసిన భీమ్రావు గారి సేవలు అభినందనీయమని అన్నారు. ప్రభుత్వ అధికారులు ఉత్తమ సేవలందిస్తే గుర్తింపు పొందుతారనే దానికి భీమ్రావు గారు ఒక నిదర్శనమని అన్నారు. జిల్లాలో జరిగిన అసెంబ్లీ, పార్లమెంట్ మరియు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మరియు ఇతర గ్రూప్ 1, 2, 3, 4 ఇతర పోటీ పరీక్షల్లో నిర్వహణలో పోలీస్ శాఖ తరపున చేయవలసిన భద్రతాపరమైన ఏర్పాట్లు పూర్తి చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా విజయవంతంగా నిర్వహించడానికి ఎంతో కృషి చేశారని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీ సర్వసాధారణమని, ఎక్కడ విధులు నిర్వహించిన అంకిత భావంతో వృత్తి ధర్మాన్ని నిర్వర్తించి పోలీసు శాఖకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. అనంతరం అదనపు ఎస్పీ భీమ్రావు గారు మాట్లాడుతూ, జిల్లాలో సుమారు 22 నెలల పాటు నిర్వర్తించిన విధులు సంతృప్తి నిచ్చాయని, పోలీస్ అధికారులు, సిబ్బంది సహకారం మరువలేనిది అని అన్నారు. సమర్థవంతంగా పనిచేసి మధుర స్మృతులతో బదిలీపై వెళ్లడం ఆనందంగా ఉందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో డిఎస్పీ రఘుచందర్, రాములు, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు కిరణ్ కుమార్, వేణు, సైదులు, ఇన్స్పెక్టర్లు శ్రీనివాస్, ఆరిఫ్ అలీ ఖాన్, కరుణాకర్, శ్రీధర్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.